17వ సూత్రం. ద్రష్టృదృశ్యయో సంయోగో హేయ హేతు. ఇవి కొంచెం మన లోపల ఉన్నటువంటి విషయాల దగ్గరికి వెళ్తున్నాడు. అందుచేతనే మొట్టమొదటి పాఠాలు ఇచ్చినటువంటి వాటిలలో ఈ సూత్రాలు పెట్టలేదు, నేను ఎత్తేసాను. అక్కడ తెల్ల దేశాల్లో పతంజలి యోగ సూత్రాలు ఇప్పటి వరకు 19 మాటలు పాఠాలు చెప్పాను. చెప్పిన 19 మాటలు మొత్తం సూత్రాలని 3 భాగాలుగా విభజించి ఆ మొదటి భాగానికే చెప్పాను. ఎందుకంటే పతంజలి సూత్రాల గురించి అజ్ఞానంలో మాత్రం వాళ్ళు మనం ఒకటే సమానమే. అది కాక సంప్రదాయం అనేటువంటిది బొత్తిగా వాళ్ళకి లేదు. కొత్త కర్మ అన్నాం అనుకోండి, దృశ్యము ద్రష్ట అన్నాం అనుకోండి, అవన్నీ కూడా వాడికి వాల్యూమ్స్ వాల్యూమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, అంటే చచ్చిపోతాడు వాడు. అందుకని ఫస్ట్ పార్ట్ అని చెప్పి ఇవన్నీ ఎత్తేసి మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం అనమాట. ద్రష్టృ దృశ్యయో సంయోగ హేయ హేతు. హేయ హేతు అంటే హేయమునకు హేతువేమిటి చెబుతున్నాను అన్నాడు. ఎందుకంటే దిక్కుమాలిన కర్మ, దాని ఫలం ఊరికే బాధ, గందరగోళం, కంపు, చండాలం, రోగం, ఈ చీము నెత్తులు, దీనికి ఎక్కడి నుంచి వస్తుంది ఇది అంతే అంటే దాన్ని చెబుతున్నా విను అన్నాడు. ద్రష్టు దృశ్యయోహ సంయోగ. ద్రష్ట అంటే చూచువాడును, దృశ్యం అంటే చూడబడున్నది. ఈ రెండిటికి సంయోగం అంటే కలయిక వల్ల వస్తుంది. అంటే నది ప్రవహిస్తూ ఉన్నది, నదిలో నీళ్ళు ఎలా వస్తాయి అంటే బురదలు చండాలంగా ఉండటం, వాసన వేయటం. నదిలో ఉన్న నీళ్లు కొన్ని ఒక చిన్న తుమ్ము పెట్టుకుని మనం చెరువుగా మనం ఊళ్ళోకి పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే నది నీళ్ల రంగును రుచి పోయి మన ఊళ్ళో ఉన్నటువంటి మట్టి యొక్క రంగు రుచి వస్తుంది. తర్వాత అవి నిలవ ఉన్నాయి కదా మనకి నీళ్లు, అందులోనే మనం, అందులోనే గేదెలు, అందులోనే కుక్కలు మొదలైనవన్నీ స్నానాదులు చేస్తూ ఉంటాం కదా, మలమూత్రాదులు మొదలైనటువంటివన్నీ చేస్తూ ఉంటాం. మరి ఒడ్డునంతా ఇలాగ తెట్టు కట్టింది ఏమండి చెరువు కంటే, ఏం చేస్తుంది కట్టకన్నాడు. మనం చేసే పనులకి చెరువుకి తెట్టు కట్టగా ఏవిగాక ఏమవుతుంది అన్నాడు. లేకపోతే నీళ్ళలోకే తోసేసిందంటే ఒక రోజులో ఎగిరి చస్తావు. నువ్వు స్నానం చేసినప్పుడల్లా నీలోంచి క్షాళనం చేసి యువతలు లాగుతుంది కనుక తెట్టు కట్టి కనీసం సూర్యరశ్మితో అయినా ఆరిపోవటానికి టైం ఇస్తుంది.
లేకపోతే ఏం జరిగి ఉండేది? స్నానం చేసినప్పుడల్లా నీలోకే తోస్తుంది అనుకోండి. ఒక రోజు స్నానం చేసేటికి ఆయాసం వస్తుంది, రెండో రోజు ఢామని ఎగిరి వస్తాం. అందుకని బయట నుంచి లోపలికి తోస్తూ ఉంటే సూర్యరశ్మి బయటికే తోసేస్తుంది, నీళ్లు బయటికే తోసేస్తున్నాయి, వాయువు బయటికి తోసేస్తూ మనల్ని రక్షించడానికి నిరంతరం అహోరాత్రాలు కావలసినటువంటి బయటికి తోసేస్తున్నాయి. గనక చెట్టు కట్టగా వాసన వేయక ఏం చేస్తుంది? అయితే ముక్కులు బద్దలయ్యేంత కంపు ఎందుకండి అంటే నువ్వు దాన్ని బాగు చేసుకుంటావేమో బుద్ధి వచ్చాను. ప్రకృతి అన్ని జాగ్రత్తగా పెడుతుంది, అయినా చేసుకోమంటుంటే దాన్ని అనుభవించుంటుంది. ఆ కంపులో అభ్యాసం చేసుకో. ఆ కంపు మనకి నచ్చకుండా ఎందుకుంటాం అంటే అది మంచిది కాదు కనుక, ఆరోగ్యం చెడుతుంది కనుక నచ్చకుండా ఉండేట్టుగా చేస్తే ఏనాడైనా దాన్ని ఆరబెట్టుకునేటువంటి పని చేస్తావేమో అని ప్రకృతి ఆశ. ఏ కారణం చేతనైతే చేయగాలితే నిప్పు మీద పడితే మంట పుట్టడం ఎందుకు పెడుతుందో ప్రకృతి, లేకపోతే అక్కడి నుంచి తీయము, మనిషి అంతా కలిపోతాం. కుంపటి వేడిగా ఉందనుకోండి, దాని మీద పొరపాటున వేలు తగిలితే చుర్రుమంటే యువతలకి లాగిస్తున్నాం. చుర్రు ఎందుకు అనటం అంటే లేకపోతే అక్కడే ఉంచేస్తాం, వెళ్ళిపోతాం. ఇది ప్రకృతి యొక్క ఆశ్చర్యకరమైనటువంటి అనుక్షణం మనల్ని కాపాడుతూ ఉన్నటువంటి ఒకానొక శక్తి. దాన్నే హోమియోపతిలో ఏమన్నాడు, రియాక్టబిలిటీ అంటే వేదనాత్మకమైనటువంటి ప్రతిక్రియాగుణం. దానివల్లే బతుకుతున్నాం మనం అంతా, ప్రకృతి యొక్క ఒకానొక వరప్రసాదం చేత బతుకుతున్నాం. ఇందులోనే ఏది లేకపోతే మనం బతకగలం. కాఫీ ఎంత వేడిగా ఉందో మనకి తెలియటం కాకుండా ఎంత వేడిగా ఉన్నా నాలుగు వేడి తెలియకుండా ఉంటే ఏం చేస్తాం, తాగి ఢామని ఎగిరి చచ్చిపోతాం. ఒక్కొక్కడు బాయిలింగ్ కాఫీ తాగాం అనుకోండి, వేడి తెలియలేదు, అట్లా మర్యాద చచ్చిపోతాం. ఎందుకు చచ్చిపోయామో తెలియదు. అందుకని హేయహేతు ఏమిటి అంటే చెబుతున్నాడు. హేయమునకు హేతు ఏమిటి? ద్రష్టృ దృశ్యయోహ సంయోగ అంటే చూచువాని యొక్కయు చూడబడు దాని యొక్కయు సంయోగమే ఈ దుష్కర్మలు వాటి ఫలములు రావటమునకు కారణము సుమా. ఏమంటే మనకి ఇది వద్దు, ఇది తొలగించుకుందాం, ఈ కర్మ ఆచరింపవద్దు, దీన్ని పోగొట్టుకుందాం అనేటువంటివి ఎందుకు వస్తున్నాయో చెబుతున్నాడు అనమాట. ఆరిజిన్ చెబుతున్నాడు. అయితే చూచువాడు ద్రష్ట, దృశ్యం అంటే చూడబడున్నది అంటే ఎక్కడుంది? మనం ఎక్కడున్నాం, దృశ్యం అక్కడుంది. నేను ఇక్కడున్నా, మీరు ఎక్కడున్నారు? మీరు దృశ్యం, నేను ద్రష్ట. ఏ మీరు ద్రష్ట కదా, మీరు చూస్తున్నప్పుడు నేను దృశ్యం కదా.
కనుక ఇందులో ఏది దృశ్యము, ఏది ద్రష్ట? మన శరీరం ద్రష్ట చూచువాడు కాదు. శరీరంతో సంయోగం చెందుతూ ఉంది, లోపల చూచేవాడు. మన కన్ను చూచువాడు కాదు, కంటితో సంయోగం చెందుతూ ఉన్నది చూచేవాడు. కంటి ద్వారా మనస్సు చూస్తుంది, కానీ మనస్సు చూచువాడు కాడు. మనస్సు సంయోగం చెందుతూ ఉన్నది చూసువాడు. బుద్ధి ఉన్నది లోపల, చూద్దామనే బుద్ధి, ఆ బుద్ధి కూడా చూచేవాడు కాదు, బుద్ధి ద్వారా చూచేవాడు చూస్తున్నాడు. కనుక వీటన్నిటితో వాడు సంయోగం చెందుతున్నాడు. ఇంకా నది నీళ్లుగా ఎందుకుంటాడు? లోపల జీవుడుగా ఉండడు. ఎక్కిరాలు కృష్ణాచార్యులు గాను, వెంకటరామయ్య గాను, రామచంద్రరావు గాను ఎవడిగా వాడు ఉంటాడు. కానీ అందరూ ఒకడుగా ఎందుకుంటారు? మామూలుగా అయితే జీవి ఒకటే కదా, అన్నిట్లోనూ నీళ్లు H2Oగా. కానీ ఆ చెరువులో నీళ్లు తీయగా ఉంటాం, ఈ చెరువులో నీళ్లు చప్పగా ఉంటాం. అది పప్పు ఉడుకుతుంది, ఇది ఉడకదు. ఎందుకు వస్తాయి? మన పప్పులు ఉడక ఒక్కో చోట. కనుక ద్రష్ట ఎవరు? శరీరం కాదు, కన్ను కాదు, కంట్లో ఉండేటువంటి దృష్టి తన్మాత్ర కాదు కదా, ఆప్టిక్ నర్వ్, నర్వస్ సిస్టమ్ ఇవన్నీ కావు. మనస్సు కాదు, బుద్ధి కాదు. ఎవడు? చూచువాడు లోపల ఉన్నాడు. ఇందులో ఏదీ కాదు. ఇవన్నీ ఏమిటంటారు? చూడబడున్నది. స్క్రీను సినిమా కాదు, ప్రొజెక్టర్ సినిమా కాదు. ఆ ప్రొజెక్టర్ ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి బొక్కలు ఉంటాయే గోడకి, అది సినిమా కాదు. ఫిలిం రీల్ సినిమా కాదు. సినిమాకి టికెట్ కొనుక్కుని రీల్ చూపించి పంపిస్తే ఊరుకుంటారా? బాక్స్ చూపిస్తే బాక్స్ చూపిస్తారా దివా నన్ను అడగరు. లేదు, సినిమా చూడటానికి వస్తే బాక్స్ చూపిస్తారని తనరు. కనుక బాక్స్ సినిమా కాదు. అందులో ఉన్నటువంటి ఆ ఫిలిం టేపులో ఉన్నటువంటి టెక్నికలర్స్ లో ఏ కలరు సినిమా కాదు. అందులో ఉన్నటువంటి సౌండ్ సిస్టము సినిమా కాదు. అయితే ఏది సినిమా? సినిమా వేయువాడు చూచువాడు ఇద్దరిలో ఒకడున్నాడు. ఆ రెండు కలిసినప్పుడు వీటన్నిటినీ పారాఫెర్నేలియా సాధన సంపత్తిగా పెట్టుకుంటే వాడు చూపిస్తున్నది, వీడు అనుభవిస్తూ ఉన్నది, దాని పేరు సినిమా అంటారు. ఇందాక చెప్పిన వాటిలో ఏది సినిమా కాదు. అంటే ఈ బాక్స్ తీసుకోండి, సీతారామ కళ్యాణం అనుభవించండి. ఏమనుభవిస్తాడు?
ఇందులో ఫలానా ఆయన హీరో అండి, ఇప్పుడు ఎలక్షన్స్ కూడా నుంచున్నాడు హీరో, పట్టుకోండి ఎంత బరువుగా ఉందో అంటే ఎందుకు కుంగుతాడు వాడు. అందుకని ఇవన్నీ కూడాను దృశ్యంలో భాగములు, ద్రష్ట కాదు. ద్రష్ట ఎక్కడుంటాడు? చూచువాడు లేక చూపువాడు ఆ శరీరంలోనూ ఈ శరీరంలోనూ ఉంటాడు ఒకడే. రెండు గ్లాసులు ఇక్కడ పెడితే రెండు గ్లాసుల్లోనూ ఉన్న చోటు ఒకటే ఎలాగో, రెండు ఇళ్ళు పక్క పక్కనే ఉంటే ఆ ఇల్లు కట్టక మునుపు ఆ రెండు ఇళ్లలో ఉన్నటువంటి చోటు ఒకటే ఎలాగో, అలాగే మనందరిలో ఉన్నటువంటి చూచువాడు ఒకడే. వాడిని ఏమన్నారు? పురుషుడు అన్నారు. యోగాభ్యాసం చేత అయినప్పుడు ఈశ్వరుడు అన్నారు, లేనప్పుడు జీవుడు పిచ్చిముండ కొడుకు ఏడుస్తూ ఉంటాడు అన్నారు. చెప్పాడు కదా ఇదివరకు, సెల్ఫ్ కండిషన్డ్ డాగ్ జీవుడు అంటే. యోగాభ్యాసం ఎందుకంటే ఈశ్వర ప్రణిధానం కోసం. వీడు ఈశ్వరుడికి శరణాగతి పడితే అంటే బొడ్లో అవి ఇవి వాడికి కనపడకుండా దాచుకుని కాళ్ళ మీద పడ్డా లాభం లేదు. కంప్లీట్ గా వాడికి అన్ని అప్పచెప్పేసి ఇవేమిట్రా నాయన అంటే బీడి ముక్కలు అవి కూడా అప్పచెప్పేసేయాలి. అవి వాడికి కనిపించడం ఎందుకండి అంటే ఇంకా వీడు బాగుపడి తెచ్చేదే ఉంది. గురువు గారికి బీడీలు చూపించడం ఎందుకని అంటే వారు చూడకుండా మనకి ఇవి పనికి రావాలి కానీ వారు ఎదురుకుండా ఎందుకని, ఇంకా పనికొచ్చేది లేదు ఎప్పటికీ జన్మలో. అంటే వాడికి సరెండర్, లోపల ఉన్నటువంటి ఈశ్వరుడికి ప్రణిధానం జరిగితే మాత్రమే అని చెప్పారు కదా, పద్ధతులు చెప్పారు. అందులో మాకు లోపం ఏమి ఇవ్వలేదు ఈయన పతంజలి పద్ధతుల్లో. అంటే ఇలా చెయ్యండి అని ఆచరణీయమైనటువంటి అనుశాసనం ఇచ్చాడు. యోగానుశాసనం, యోగం అనుశాసనంగా ఇస్తున్నాం అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. కనుక ద్రష్టా దృశ్యము. అలాగే అన్నం తిన్నా, అన్నం అంటే ఆ బియ్యము పప్పు వాటిలలో ఉన్నటువంటి పదార్థమా? అది కనుకైతే చనిపోయిన వాడు నోట్లో పెడితే తింటాడా? కనుక నోరు దేంతో చేయబడ్డదో, అన్నము పప్పు మొదలైనటువంటి ద్రవ్యములు దేంతో చేయబడ్డవో, తిందామనేటువంటి ఉద్దేశం కలిగినటువంటి మనస్సు దేంతో చేయబడ్డదో, తర్వాత నవలటం మింగటం అనేటువంటి పళ్ళు గిళ్ళు ఇవన్నీ దేంతో చేయబడ్డాయో, కడుపులో జీర్ణం అవటం మొదలైనటువంటివన్నీ దేంతో చేయబడ్డాయో, దాంట్లోంచి ఆకలి తీరటం మొదలైనటువంటివన్నీ దేంతో చేయబడ్డాయో, ఇందులో ఏది కూడా అన్నం తినువాడు కాదు. ఎందుకంటే వాడు ఉండకపోతే శరీరంలో ఇందులో ఏది జరగదు. అయితే మనం ఎప్పుడూ కూడా వాణ్ణి చూడటానికి ప్రయత్నం చేయం, అది ఇది గలిపి చేసేసుకుంటాం.
కలుపుకుంటాం. సినిమా చూసాం అంటాం, కానీ ప్రొజెక్టర్ వేరు, రీల్ వేరు, ఆ గోడ వేరు, అందులో ఉన్న కణం వేరు, ఆ బాక్స్ వేరు, చూస్తున్నట్టు నా శరీరం వేరు, కన్ను వేరు, మనస్సు వేరు, చూపించున్నట్టు వాడి శరీరం వేరు, కన్ను వేరు, మనస్సు వేరు. ఇవి కాక సినిమా చూచితిని అని అంటాం. కనుక సినిమా ఇంకేం చూడటానికి ఏమి ఉండదు అప్పుడు. ఇది ఇవి కాకపోతే ఇవి కావని తీసేసాం అనుకోండి, ఒక్కోటి ఏం మిగులుతుంది? ఇప్పుడు ఉల్లిపాయ తెచ్చాం పెద్దది, ఈ పైన ఉన్నటువంటి పొర తీసేసాం, శుభ్రమైన ఉల్లిపాయ బయటికి రావాలి, లోపల ఇంకో పొర అది తీసేసాం. అలా వరుస అసలు ఉల్లిపాయ కోసం ఈ పొరలు తీసేస్తూ ఉంటే పొరలు పోతాయి, ఉల్లిపాయ ఏం లేదు, అయిపోయింది. అంటే ఉల్లిపాయ దేంతో చేయబడ్డది? పొరలతోనే చేయబడి ఉన్నది. కానీ పొరలు ఎన్నడూ ఉల్లిపాయ కాదు, ఈ పొరలు ఉల్లిపాయ ఎందు అస్తిత్వం చెందుతున్నవి. ఇవి కూడా అంతే. అందుకని భోజనం ఎంతసేపు ఇది తినువాడు లేకపోయినా జరగదు, ఇది లేకపోయినా జరగదు. అలాగే చూడటం ఎంతసేపు ఆ రెండు కలవకపోతే జరగదు. Contact point between these things and the observer. అంటే చూచువాడును చూడబడునట్టు దీన్ని, ఈ రెండింటికి సంయోగ అంటే కాంటాక్ట్ పాయింట్ కలుసుకుంటాం అనేటువంటిది ఉంటే అప్పుడు దాన్ని ఏమంటారు? హేయ హేతు. అప్పుడు కనిపించినటువంటిది మంచి దృశ్యం కనిపించింది, చెడ్డ దృశ్యం కనిపించింది, పొద్దునే దిక్కుమాలి ఉండవాడు వీడు కనిపించాడు, ఇట్లాంటివన్నీ అప్పుడు పుడతాయి, అంతవరకు పుట్టవు. పొద్దునే ఈ అపశకునం పక్షి కనిపించాడు ఏమిటి, వాడికి వీడు అపశకునం కాదు, వీడికి వాడి అపశకునం అయితే అంతే. పొద్దున్నే లేవంగానే జమీందారు గారు పాపం ఆవు తోక చూసేవాటి, ఇంకేం చూడకుండా కళ్ళు మూసుకున్నాయి. రాజుగారు ఆయన చూస్తే ఆవును తీసుకొచ్చి అక్కడ పట్టుకుని అరిచేవారు నాడు మహాప్రభు అని. అప్పటిదాకా ఇట్లా కళ్ళు మూసుకుని ఉంచుకునేవాడు అనమాట. అప్పుడు వెనక్కి తిరిగి నుంచుని కళ్ళు తెరిస్తే ఆవుని తీసుకొచ్చిన వాడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే వాడి మొహం కనిపిస్తుంది తోకంటే ముందు. ఇలా చూస్తూ ఉంటే ఒక రోజున ఏమైంది, వాడెవడో మహాప్రభు అని అరిచాట. వీడు కాదు, ఇంకా ఆవు తేలేదు, వీడు కళ్ళు తెరిచేటికి ఎదురుకుండా ఓ మంగలి చంకకు పొద్దెగిలించుకుని అటు ఎడుతున్నాడు. వాడిని రమ్మన్నాను, పిలిచే వీడి తలకాయ తీసేయండి. నేనేం అపచారం చేశానంటే పొద్దున్నే లేచి నీ మొహం చేశాను, సాయంత్రం లోపల ఏం ఆపద రానున్నదో అన్నాడు. అంటే పోయిన తలకాయ ఎట్టకు పోతూ ఉంటుంది, ఒక ముక్క చెప్పేద్దాం, దాంతో సామ్యవాద సిద్ధాంతం మొట్టమొదటి తడవగా భూగోళం మీద వస్తుంది. ఏమని చెప్పాడు? ప్రభు నా మొహం చూశారు, సాయంత్రం లోపల మీకు ఏదైనా ఆపద రావచ్చని అనుకుంటున్నాడు, మీ మొహం చూశాను పొద్దునే, వెంటనే నా మెడకాయ పోతుంది అన్నాడు.
ఇన్స్టంటేనియస్ ఉంది కదా అని వీటికి ఆయన సంగతి తెలిసి వచ్చి వాడిని పంపించేయండి. పంపిస్తుంటే ఆగండి అని గడ్డం చేయరా అన్నాడు. తర్వాత కష్టపోయి చేయవే అన్నాడు. చేసి నిద్రపోయాడు ఈ లోపల ప్రభు. అది పద్ధతి. కనుక ద్రష్టు దృశ్యయో సంయోగ హేయ హేతు. ఆ పనికి రాకపోవటం దుష్కర్మ ఎక్కడి నుంచి వస్తాయండి అంటే, చూడటం అనేటువంటిది చూచేవాడు చూడబడే వస్తువు కలిసినప్పుడు కనిపించ దగిన వస్తువు కనిపించ దగని వస్తువు. అంటే మనం ఊరికి ఎడుతున్నాం లేదా పరీక్ష ఎడుతున్నాం, పెడితే ఇంట్లో ఉన్నటువంటి పిల్లని బొట్టు గిట్టు పెట్టి ఎదుర్కొన్న
రమ్మన్నాం.
అంటే దాంతో పరీక్ష వేస్తాడా, వీడు చదువుకున్న దాంతో వేస్తాడా? ఏమి చదవకుండా వీళ్ళింట్లో ఉన్న పిల్ల మొహాన్ని బొట్టు పెట్టుకుని ఇంట్లో రావటం, లేకపోతే పక్కింటి వాళ్ళ పిల్లని మీ మామయ్య గారు పరీక్ష పెడతారట, నువ్వు పొద్దున 7ంటికో మోటట్టు వాకిట్లోంచి ఆయనకి ఎదుర్రా అంటే పాపం వస్తుంది. అది శుభ్రంగా లక్షణంగా ఉన్నది కనుక అది పరీక్ష పాస్ అవుతుంది, కానీ వీడెందుకు పాస్ అవుతాడు అంటే ఏమిటి, ద్రష్టా దృశ్యం కలిసేటప్పటికి ఇట్లాంటి దిక్కుమాలు అన్నీ వస్తాయన్నాడు. చూడదగింది చూడదగింది. కణంలోంచి చూడటం వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు చూడటం అనేటువంటిది ఇది చూడదగింది. దీంట్లో వీడు ఏది చూడటం అనే దాంట్లో హే హేతు అంటే తగనటువంటిది. దాంతో వీడు కన్నంలోంచి చూస్తున్నాడని తెలియగానే వాడు పక్కన నుంచి ఏం చేస్తాడు, అందులోంచి ఆ కన్నం నుంచి గొడుగుతూ పెట్టి పుడుస్తాడు, ఆ కన్ను వెళ్ళిపోతుంది వాడికి. ఏ వాడే తక్కువ వాడు, అవతల వాడు దర్భపుల్ల పెట్టి పుడిచేట వాడు ఎవడో భటుడు. తర్వాత అంతా ఒక్కంటితోనే ఉన్నట్టు ఇప్పటి వరకు నా పెద్ద ఆయన శుక్రాచార్యులు. ఎవడు తెలివి తక్కువ వాడు కాదు కదా. అందుకని హేయ హేతువులైనటువంటి కారణములు ఎందుకు వస్తూ ఉంటాయి అంటే ద్రష్టా దృశ్యము ఈ రెండింటి యొక్క సంయోగం వల్ల వస్తూ ఉంటాయండి. అంటే ఇక్కడ అర్థం ఏంటి, ఈ ద్రష్టనే వేదాంతులు ఏమని అంటారంటే పురుషుడు, ఈ దృశ్యమునే ప్రకృతి అంటారు. అంటే వేదాంత వాళ్ళ భాషలో పురుషుడు రెండు రకాలు. ఒకటి ఈశ్వరుడు, ఏది తన దగ్గర తాను ఉంటాం నేర్చుకున్నప్పటి యోగాభ్యాసం.
వచ్చినప్పటి నుండి
అంతకుముందు జీవుడు అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతోనూ పరిస్థితులతోనూ వాతావరణంతోనూ ఉంటున్నంతసేపు జీవుడు. ఇది మనకి ఇదివరకు స్పష్టంగా చెప్పాడు పతంజలి. క్లియర్గా ఉందా ఈ సూత్రం? కనుక అసలు హేయం అనేది ఎందుకు పుడుతుంది
అంటే అక్కడ ఉన్నది చూడడం కాకుండా వీడు చూడదలుచుకున్న పద్ధతిలో చూడడం వల్ల. మనం చూడదలుచుకున్న దాన్ని దగ్గర నుండి చూడవలసిన దాన్ని దగ్గరకు రావాలి. ఇదే యోగ సాధన పరమావధి. కాబట్టే కృష్ణుడు చివరకు ఉద్ధవంతో చూడదలిచినది చూడడం కాక చూడవలసినది చూసే చూపు నీకు ప్రసాదిస్తున్నాను అని అన్నాడు. చూడండి, పురుషమేధంలో ఇచ్చాను. అలా చూడనప్పుడు ఎలా ఉంటుంది?
గడ్డం తెగిందే, తెగవలసి ఎందుకు వచ్చిందంటే గడ్డం చేసుకుంటాం వాళ్ళండి, బ్లేడు అది అన్నట్టు. అంటే బ్లేడు వలన కాదే, దాన్ని వీడు గడ్డం అలా చేసుకున్నాడు లక్షణంగా. గడ్డం చేసుకున్న ప్రతివాడికి గడ్డం తెగుతుందా? కనుక ఆ రెండూను కలవడం వల్ల తర్వాత వీడు చేసే కర్తృత్వం అని ఒక అబద్ధాల పని వస్తుంది. అంటే వీడు సొంతంగా చేసుకునే దాంతో దెబ్బతింటున్నాడు. అంటే ఏమిటి, మనం ఆచరింపవలసిన పనులని వేరే ఉంటాయి, మొదట చెప్పాను. ఆచరింపదలచిన పనులని వేరే ఉంటాయి. ఈ దలచిన పనుల వల్ల కొంప మునిగిపోతుంది, అవి దంచిన పనులు అవుతాయి, వీడు వాయించేస్తాయి, అచ్చుతో పడిపోతున్న అవకాశం. ఆచరింపవలసిన పనులు వీడు కాముగా కూర్చుంటే వాడి దగ్గరికి వస్తూ ఉంటాయి, చేస్తూ ఉంటాయి. ఏం పిలవక్కర్లేదు, ఎవరిని దారిపోయండి, ఏం చేయాలి అని అడగక్కర్లేదు, వస్తూ ఉంటాయి మన దగ్గరికి. మనం చేయవలసినవి కర్తవ్యములు భార్య ఎడల, పిల్లల ఎడల, శిష్యుల ఎడల, వాతావరణం ఎడల, ఊళ్ళో వారి ఎడల, బజార్లో ఉన్నటువంటి వాళ్ళ ఎడల, అవి కర్తవ్యములు. ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది అని కూడా కనబెట్టేస్తాయి. మనం ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తే అంటే లాగేస్తుంది, 2-3 లక్షలకి లాగేస్తుంది, కిందికి లాగినా పైకి లాగినా, అంతకంటే తక్కువ లాగుతుంది కదా. అయితే చేసేవాళ్ళంతా ఎలా చేస్తున్నారు అంటే వాడు చేయక తప్పక వాడి దగ్గరికి వస్తుంది. అది వాడి కర్తవ్యం ఉన్నటువంటి వాడు వాడి దగ్గరికి వస్తుంది, వాడు చేశాడని వాత పెట్టుకుంటాడు, ఇంకోటి కిందికి పాతాళానికి వెళ్ళిపోతాడు. అది పద్ధతి. తర్వాత ఇంకొక సూత్రం పరిచయం చేసుకుందాం. దృశ్యం ద్రష్ట అన్నారు కదా. దృశ్యం అంటే ఏమిటో శాస్త్రీయమైన చక్కని నిర్వచనం ఇస్తున్నాడు.